జై శ్రీరామ్. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. కాశీ విశ్వనాథుడి అనుగ్రహంతో పరమ పవిత్ర పుణ్యక్షేత్రమైన గాణగాపూర్లో భక్తి స్థానం, బ్రహ్మస్థానం, భీమా అమరజానది సంగమ తీరం తెలుసుకోండి, చాలా విశేషం. గాణగాపూర్ గురించి వివరంగా తెలియజేస్తూ మీకు ఆశీర్వచనాన్ని అందిస్తాను. భక్తి స్థానము మరియు బ్రహ్మస్థానము, భీమా అమరజానది సంగమ తీరము, ఔదుంబర వృక్షం, ఔదుంబర వృక్షము. అక్కడ గురుచరిత్ర పారాయణలు కొన్ని కోట్లు జరిగి ఉంటాయి ఈ పాటికి, లక్షలు కూడా కాదు నాకు తెలిసినంత వరకు. కొన్ని కోట్ల గురుచరిత్ర పారాయణలు జరిగినటువంటి పరమ పవిత్ర స్థలంలో భక్తితో ఇచ్చిన భక్తుల గోత్రనామాలు చదివి సంపూర్ణ గురుచరిత్ర పారాయణ దత్తుడి అనుగ్రహంతో చేయటం జరిగింది. ఇక రెండవది విష్ణుస్థానం, కర్మస్థానం. ఏమండి, గాణగాపూర్లో ఉన్నటువంటి నిర్గుణ పాదుకలు, దత్తాత్రేయ స్వామి వారి యొక్క స్వరూపమైనటువంటి నృసింహ సరస్వతి స్వామివారు నలభై సంవత్సరాలు తపస్సు చేసినటువంటి పరమ పవిత్ర స్థలం గాణగాపూర్. అది విష్ణుస్థానం. స్వామివారు నిర్గుణ పాదుకలను గాణగాపూర్లో ఉంచి ఈ నిర్గుణ పాదుకల నుండి నేను మిమ్మల్ని అందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉంటానని చెప్పి శ్రీశైలం వెళ్ళి అక్కడ కృష్ణానదిలో అంతర్ధానం అయిపోయారు. ఎవరు? దత్తుడి అవతారమైనటువంటి నృసింహ సరస్వతి స్వామివారు. ఈ నిర్గుణ పాదుకలు ఉన్నటువంటి ఆలయం స్థలం ఏదైతే ఉందో అది విష్ణుస్థానం మరియు కర్మస్థానం. ఇక ముక్తి స్థానం కల్లేశ్వర స్వామివారు. ఏమండి, నలభై సంవత్సరాలు, సుమారుగా నలభై సంవత్సరాల పాటు దత్తుడు దత్తుడి అవతారమైనటువంటి నృసింహ సరస్వతి స్వామివారు కల్లేశ్వర స్వామివారిని అభిషేకించి పూజించారు. ఆ మహాశక్తివంతమైనటువంటి శివలింగం ఉన్నటువంటి ఆలయం ఏదైతే ఉందో కల్లేశ్వర స్వామివారి ఆలయం, అది ముక్తి స్థానం, శివస్థానం అన్నమాట. ఈ విధంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క విరాట్ రూపం, స్వరూపం గాణగాపూర్ మహాశక్తివంతమైంది. భక్తులకు ఉండేటటువంటి సమస్త దోషాలు, గ్రహబాధలు, కష్టాలు, నష్టాలు, సమస్యలు, అనారోగ్య బాధలు అన్నీ కూడా అన్నీ కూడా భస్మం చేసేటటువంటి మహాశక్తివంతమైనటువంటి పుణ్యక్షేత్రం గాణగాపూర్ అని భక్తులకు తెలియజేస్తూ గురుచరిత్ర పారాయణ, నిర్గుణ పాదుకలకు పూజలు, కల్లేశ్వర స్వామి వారికి అభిషేకము మొదలైన కార్యక్రమాలన్నీ కూడా దత్తుడి అనుగ్రహంతో అత్యంత వైభవంగా నిర్విఘ్నంగా పూర్తయ్యాయి అని భక్తులకు తెలియజేస్తూ చక్కని వేదమంత్రములతో ఆశీర్వచనాన్ని అందిస్తాము. అదిగోండి, ఈ విధంగా ఉంటాయి నిర్గుణ పాదుకలు.
ఈ విధంగా ప్రకాశిస్తున్నాయి నిర్గుణ పాదుకలు అని భక్తులకు తెలియజేస్తూ స్వామివారి ఆలయం విష్ణు స్థానం ఇది. ఈ నిర్గుణ పాదుకలు ఉన్నటువంటి ఆలయంలో నుండి మిమ్మల్ని అందరినీ కూడా అద్భుతమైన వేదమంత్రములతో ఆశీర్వచనాన్ని అందిస్తున్నాము. భక్తితో వినగలరు. ఓం శ్రీ గురుభ్యో నమః.
హరి ఓం.
నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చారుణాయ చ నమః శంగాయ చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంద్రే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ.
తమయో భవేత్ వర్చస్వమాయుష్యమారోగ్యమావిధాశోభమానం
శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావీధాచ్చోభామానం
మహీయతే.
ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం
కాశీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు.
తథాస్తు
ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు.
తథాస్తు తథాస్తు
మనోభీష్ట సిద్ధిరస్తు. శ్రీ గురుదత్తాత్రేయ స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు.
తథాస్తు
కల్లేశ్వర స్వామి ప్రసాద సిద్ధిరస్తు.
తథాస్తు
గురుచరిత్ర పారాయణ సంపూర్ణ ఫల ప్రాప్తిరస్తు అని గాణగాపూర్ మహాక్షేత్రం నుండి భక్తులందరినీ ఆశీర్వదిస్తూ స్వామివారి యొక్క పాదములకు అభిషేకం చేసినటువంటి తీర్థము, స్వామివారికి నివేదించిన ప్రసాదము, స్వామివారి ఫోటో, భీమా అమరజా నది జలము ఇవన్నీ కూడా మీకు పంపిస్తున్నాను.
తథాస్తు.
మీరు భక్తితో ఈ యొక్క ప్రసాదాల్ని స్వీకరించి దత్తాత్రేయ స్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందగలరు అని భక్తులకు తెలియజేస్తూ ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త, శ్రీ గురుదేవ దత్త, శ్రీ గురుదేవ దత్త.
శ్రీ గురుదేవ దత్త దేవ దత్త శ్రీ గురుదేవ దత్త.